Hello space lovers, ఇరవయో శతాబ్దానికి చరిత్రలో చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఎందుకంటే మానవ చరిత్రలో కొన్ని అద్భుతమైన డిస్కవరీలు జరిగింది ఇదే శతాబ్దంలోనే. అయితే ప్రపంచానికి తెలిసిన డిస్కవరీలు కొన్నైతే ప్రపంచానికి తెలియని డిస్కవరీలు ఇంకొన్నున్నాయి. అందులో ముఖ్యంగా TimeTravel గురించి ఆలోచించని సైంటిస్ట్ లేడు, దాని మీద ప్రయోగాలు చేయని భౌతిక శాస్త్రవేత్తలు లేరు. అంటే అంతలా TimeTravel అనేది ఆ రోజుల్లో సైంటిస్టులను ఆలోచించేలా చేసింది. దాన్ని సాధించాలని కొంతమంది పిచ్చిగా ప్రయోగాలు చేస్తూ వాళ్ళ జీవితాలనే దానికి అంకితం చేశారు. అయితే కొన్ని కాన్స్పిరసీ థియరీస్ ప్రకారం కొంతమంది శాస్త్రవేత్తలు TimeTravel ని కనుక్కున్నారని, కాకపోతే ఆ ప్రయోగాలు బయటి ప్రపంచానికి తెలియకుండానే సమాధి అయిపోయాయి అనేది చాలా మంది ఉద్దేశం. అలాంటిదే TimeTravel ని పాసిబుల్ చేసిన KozyrevMirror అనే ప్రయోగం రష్యాలో ఒకప్పుడు జరిగింది. దాని గురించి తెలుసుకుంటే చరిత్రలో ఇలాంటి ఒక ప్రయోగం జరిగిందా అని అనిపిస్తుంది. అయితే ఈ మిర్రర్ ఎక్స్పెరిమెంట్ గురించి తెలుసుకోవాలి అంటే ముందుగా మనం నికోలాయ్ అలెగ్జాండ్రోవిచ్ కోజిరేవ్ గురించి తెలుసుకోవాలి. ఈయన మామూలోడు కాదు. ఇరవై శతాబ్దానికి చెందిన ఒక గొప్ప రష్యన్ ఆస్ట్రోఫిజిస్ట్, అంటే నక్షత్రాలు గ్రహాల గురించి అధ్యయనం చేసే ఒక పెద్ద సైంటిస్ట్. చంద్రుడి మీద ఉన్న ఆల్ఫోనస్ క్రేటర్లో అగ్నిపర్వతం ఉన్నట్టుగా అక్కడ గ్యాసెస్ ఉన్నాయని కనుక్కున్నాడు. అంటే చంద్రుడు భౌగోళికంగా ఇంకా యాక్టివ్గా ఉన్నాడు అని మొట్టమొదట స్పెక్ట్రోస్కోప్ ద్వారా కనుక్కున్నది ఈయనే. అండ్ శుక్రగ్రహం అంటే వీనస్ వాతావరణం గురించి కూడా కీలకమైన విషయాలు చెప్పాడు. ఆయన చెప్పినవి తర్వాత నిజమని నిరూపించబడ్డాయి కూడా. అంటే ఆయనకంటూ సైన్స్ ప్రపంచంలో ఒక మంచి పేరు, గౌరవం ఉన్నాయి. ఆయన కేవలం కలలు కనే వ్యక్తి కాదు, ఆధారాలతో మాట్లాడే శాస్త్రవేత్త. కానీ ఆయన జీవితంలో ఒక చీకటి అధ్యాయం ఉంది. స్టాలిన్ కాలంలో రాజకీయ కారణాలతో ఆయన్ను అరెస్ట్ చేసి సైబీరియాలోని గులాన్ అనే జైలుకి పంపించారు. అక్కడ పదేళ్ల నరకం అనుభవించాడు. ఊహించండి, ఒక శాస్త్రవేత్తకు టెలిస్కోప్లు, ప్రయోగశాలలు లేకుండా కేవలం నాలుగు గోడల మధ్య బంధిస్తే ఎలా ఉంటుంది? ఆ ఏకాంతంలో, ఆ కఠిన పరిస్థితుల్లోనే ఆయన ఆలోచనలు సైన్స్ సరిహద్దులను దాటి ప్రయాణించడం మొదలుపెట్టాయి. ఆయన దగ్గర ఉన్న ఏకైక ప్రయోగశాల ఆయన మెదడు. అక్కడే ఆయన ఫిజిక్స్ నియమాల గురించి, యూనివర్స్ యొక్క స్వభావం గురించి, ముఖ్యంగా కాలం గురించి లోతుగా ఆలోచించడం మొదలుపెట్టాడు. జైలు నుండి బయటకొచ్చాక ఆయన ప్రతిపాదించిన సిద్ధాంతాలు సైన్స్ ప్రపంచాన్ని ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేశాయి. ఆ సిద్ధాంతాల నుండే ఈ కోజిరేవ్ అద్దం అనే ప్రయోగం పుట్టింది. అయితే ఇంతకీ ఈ సిద్ధాంతం ఏంటి అని చూస్తే, మనం కాలం అంటే ఏమనుకుంటాం? గడియారంలో చూసే నెంబర్స్ కానీ, క్యాలెండర్లో చూసే తేదీలు, లేదంటే భూమి తన చుట్టూ తాను తిరగడం, సూర్యుడి చుట్టూ తిరగడం వల్ల ఏర్పడే ఒక మార్పు, అంతే కదా. కానీ కోజిరేవ్ దృష్టిలో కాలం అంటే కేవలం గడిచిపోయే కొలమానం కాదు, అదొక భౌతిక శక్తి అని అంటాడు. అంటే లైట్ అనేది ఒక ఎనర్జీ, అలాగే గ్రావిటీ కూడా ఒక పొటెన్షియల్ ఎనర్జీ. సో సరిగ్గా అలాగే కాలం కూడా ఒక శక్తి అని, అదొక నదిలాగా విశ్వమంతా ప్రవహిస్తూ ఉంటుంది అని ఆయన చెప్పారు. ఈ కాల ప్రవాహం తనతో పాటు శక్తిని, సమాచారాన్ని మోసుకెళ్తుందని, దాన్ని మనం వాడుకోగలమని, ఆయన సిద్ధాంతం చెప్తుంది. ఆయన దీన్నే కాజల్ మెకానిజం అని పిలిచాడు. ఆయన ప్రకారం ఈ కాలశక్తికి కొన్ని విచిత్రమైన లక్షణాలున్నాయి. అందులో మనందరికీ తెలిసిందే, ఇది ఎప్పుడూ గతం నుండి భవిష్యత్తు వైపే ప్రవహిస్తుంది. అందుకే మనం గతాన్ని గుర్తు చేసుకోగలం కానీ భవిష్యత్తును చూడలేం. కానీ కొన్ని చోట్ల ఈ కాల ప్రవాహం అనేది దట్టంగా, మరికొన్ని చోట్ల పలుచగా ఉంటుంది. ఎగ్జాంపుల్కి ఒక నక్షత్రం పుట్టడం, ఒక సూపర్నోవా పేలడం, ఒక గెలాక్సీ ఆవిర్భవించడం లాంటి పెద్ద పెద్ద కాస్మిక్ ఈవెంట్స్ జరిగే చోట ఈ కాలశక్తి ఎక్కువగా ఉంటుంది అండ్ దట్టంగా విడుదలవుతుందంట. భూమి మీద కూడా భూకంపాలు, అగ్నిపర్వతాలు బద్దలవడం లాంటి చోట్ల దీని ప్రభావం ఉంటుందని ఆయన నమ్మాడు. అంతేకాకుండా ఈ కాలశక్తి పదార్థంతో సంబంధం పెట్టుకోగలదు. అంటే పదార్థం ఈ శక్తిని గ్రహించగలదు అండ్ రిలీజ్ కూడా చేస్తుంది. మరియు దానివల్ల పదార్థం రియాక్ట్ అవుతుంది కూడా. అయితే దీన్ని నిరూపించడానికి ఆయన కొన్ని సున్నితమైన టోర్షన్ బ్యాలెన్స్ పరికరాలతో ప్రయోగాలు చేసి కొన్ని వస్తువులు ఈ కాలశక్తిని గ్రహించినప్పుడు వాటి బరువులో స్మాల్ చేంజెస్ వస్తున్నాయని చూపించడానికి ప్రయత్నించాడు. అయితే ఈ ఐడియాలు వినడానికి చాలా వింతగా ఉన్నాయి. అందుకే చాలా మంది మెయిన్ స్ట్రీమ్ సైంటిస్టులు ఆయన సిద్ధాంతాలను కొట్టిపారేశారు. ఇదంతా సైన్స్ కాదు, ఫిలాసఫీ అని విమర్శించారు. కానీ కోజిరేవ్ పట్టు వదలలేదు. తన సిద్ధాంతాన్ని నిరూపించడానికి ప్రయోగాలు చేయడం మొదలుపెట్టాడు. ఆ ప్రయోగాల నుండి పుట్టిందే ఈ కోజిరేవ్ TimeTravel మిర్రర్ అనే ఎక్స్పెరిమెంట్. అసలు కోజిరేవ్ అద్దం ఎలా పనిచేస్తుందో సింపుల్ గా చెప్పాలి అంటే, కోజిరేవ్ అద్దం అనేది ఈ కాలశక్తిని ఒకే చోట కేంద్రీకరించే, అంటే ఫోకస్ చేసే పరికరం. ఎగ్జాంపుల్ కి శాటిలైట్ డిష్ అనేది ఎలాగైతే సిగ్నల్ ను ఒకే చోటుకు తీసుకొస్తుందో, ఈ అద్దం కూడా విశ్వంలో ప్రవహించే కాలశక్తిని ఒక పాయింట్ దగ్గర ఫోకస్ చేస్తుందని ఆయన నమ్మాడు. అండ్ దీన్ని తయారు చేయడం చాలా సింపుల్ గా ఉంటుంది. సాధారణంగా దీన్ని అల్యూమినియంతో తయారు చేస్తారు. ఎందుకంటే అల్యూమినియం కాంతిని మాత్రమే కాకుండా ఈ సూక్ష్మమైన కాలశక్తిని కూడా బాగా రిఫ్లెక్ట్ చేస్తుంది అని కోజిరేవ్ కొన్ని ప్రయోగాలు చేసి కనుక్కున్నాడు. ఈ అల్యూమినియం రేకులను ఒక ప్రత్యేకమైన ఆకారంలో ఉంచుతారు. ఎక్కువగా సిలిండర్ షేప్లో కానీ లేదా ఇలాంటి గ్రీక్ లెటర్ ఆకారంలో తయారు చేస్తారు. ఈ షేప్లో తయారు చేస్తే కేవలం శక్తిని ఫోకస్ చేయడమే కాకుండా ఒక సుడిగుండం, అంటే ఒక వోర్టెక్స్ లాంటి ప్రభావాన్ని సృష్టిస్తుందని, ఇది కాల ప్రవాహాన్ని ఎక్కువగా లాగుతుందని నమ్మకం. అయితే ఈ అద్దం లోపల ఒక మనిషిని కూర్చోబెడతారు. బయట ప్రపంచంతో దాదాపు సంబంధం తెగిపోతుంది. లోపల చీకటిగా నిశ్శబ్దంగా ఉంటుంది. ఆ అద్దం యొక్క ఆకారం వల్ల బయట నుండి వచ్చే కాలశక్తి అంతా రిఫ్లెక్ట్ అయ్యి సరిగ్గా ఆ మధ్యలో కూర్చున్న వ్యక్తి యొక్క మెదడు మీద, వాళ్ళ Consciousness మీద ఫోకస్ అవుతుంది. ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుందంటే ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. లోపల కూర్చున్న వ్యక్తి యొక్క స్పృహ సాధారణ భౌతిక ప్రపంచం యొక్క లిమిట్స్ ని దాటి కాలం యొక్క శక్తితో అందులోని ఇన్ఫర్మేషన్ ఫీల్డ్తో కనెక్ట్ అవుతుంది అంటారు. అయితే కోజిరేవ్ సిద్ధాంతాలను ప్రతిపాదించిన తర్వాత సోవియట్ యూనియన్ ప్రభుత్వం వీటి మీద చాలా ఇంట్రెస్ట్ చూపించింది. ఎందుకంటే అప్పుడు అమెరికాతో రష్యా కోల్డ్ వార్ చేస్తుంది కాబట్టి అమెరికా కన్నా ముందు మనమే కొత్తవి కనిపెట్టాలి అనే పోటీ ఉండేది. అండ్ ఎలాంటి అతీంద్రియ శక్తులనైనా కనుక్కొని దాన్ని వాళ్ళ సైనికుల కోసం ఉపయోగించుకోవాలి అనే ఉద్దేశంతో కోజిరేవ్ సిద్ధాంతాలపై రహస్య ప్రయోగాలు చేయడానికి అనుమతినిచ్చింది. ఈ ప్రయోగాలను కోజిరేవ్తో పాటు ఉండే ఇంకొంతమంది శాస్త్రవేత్తలు సైబీరియాతో పాటు ఆర్కిటిక్లోని డిక్సన్ ఐలాండ్ లాంటి మారుమూల ప్రదేశాల్లో నిర్వహించారు. ఈ ప్రయోగాల్లో పాల్గొన్న వారు చెప్పిన విషయాలు వింటే నిజంగా ఒక సినిమా చూస్తున్నట్టుంటుంది. అందులో ముఖ్యంగా వాళ్ళు పెద్ద ఎత్తున Telepathy ప్రయోగాలు చేశారు. రెండు కోజిరేవ్ అద్దాల సెట్లను వేలాది కిలోమీటర్ల దూరంలో ఒకదానికొకటి సంబంధం లేకుండా ఏర్పాటు చేశారు. ఒక అద్దం నుండి డెబ్బై ఏడు డిఫరెంట్ సింబల్స్ ని పంపించారు. ఆ సింబల్స్ అనేవి డిఫరెంట్ కల్చర్ నుండి తీసుకున్నారు. సుమారు పన్నెండు దేశాల నుండి ఐదు వేల మంది వాలంటీర్లు ఈ ప్రయోగంలో పాల్గొన్నారు. వాళ్ళ వాళ్ళ మనసులను ప్రశాంతంగా ఉంచుకొని ఈ అద్దంలో కూర్చొని ఏదైనా సింబల్స్ ని కానీ లేదంటే ఏదైనా ఇమేజెస్ ని వాళ్ళ మెదడులోకి వస్తున్నాయో అని రిసీవ్ చేసుకోవడానికి ట్రై చేశారు. అయితే కొంతమందికి ఆ సింబల్స్ పంపిన వెంటనే అంటే అచ్చం అదే టైంలో అందుకున్నారంట. అండ్ ఇంకొంతమంది మూడు నుండి ఏడు గంటల గ్యాప్లో రిసీవ్ చేసుకున్నారు. అండ్ ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే ఇంకొంతమంది అసలు పంపడానికి ముందే అంటే పంపడానికి కొన్ని గంటల ముందే ఆ సింబల్స్ అండ్ ఇమేజెస్ వాళ్ళ బ్రెయిన్లోకి అందుకున్నారంట. కానీ ఇది డైరెక్ట్గా కాజ్ అండ్ ఎఫెక్ట్ అనే యూనివర్సల్ సిద్ధాంతాన్ని ఛాలెంజ్ చేస్తుంది. అంటే భవిష్యత్తు నుండి సమాచారం ఎలా వచ్చిందనేది ఎవరికీ అర్థం కాలేదు. ఇన్ఫాక్ట్ క్వాంటమ్ మెకానిక్స్ లో కూడా ఇలాంటిది ఒక ప్రయోగం ఉంటుంది. దాన్ని delayed choice quantum eraser experiment అంటారు. అండ్ ఇది క్వాంటమ్ మెకానిక్స్ లోనే one of the biggest mysterious experiment అని చెప్పొచ్చు. అండ్ సరిగ్గా అలాంటిది ఈ KozyrevMirror ఎక్స్పెరిమెంట్ లో జరగడం నిజంగా ఈ రెండు యాదృచ్ఛికం అని చెప్పాలో లేకపోతే ఈ రెండింటికి కనెక్షన్ ఉంది అని చెప్పాలో ఎవరికీ అర్థం కాలేదు. అండ్ అద్దంలో కూర్చున్న వాళ్ళు వాళ్ళకి అస్సలు పరిచయం లేని ప్రదేశాలను, వ్యక్తులను చూశారు అని ఒక వ్యక్తి అద్దంలో కూర్చొని లండన్లోని ఒక స్ట్రీట్ ని, అక్కడ మనుషులను చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాడంట. తర్వాత చెక్ చేస్తే అతను చెప్పింది నిజమేనని తేలింది. అయితే ఇది ఎలా పాసిబుల్ అంటే కాల ప్రవాహంలో విశ్వంలోని మొత్తం సమాచారం నిక్షిప్తమై ఉంటుందని, ఆ అద్దం ఆ కాల ప్రవాహానికి ఉన్న ఒక కిటికీని తెరిస్తే ఎలా పనిచేస్తుందో అలా పనిచేస్తుందని వాళ్ళ వాదన. అండ్ ఇంకొంతమంది అద్దంలో కూర్చున్నప్పుడు వాళ్ళ కళ్ళ ముందు హిస్టారికల్ ఈవెంట్స్ అంటే పాతకాలం నాటి యుద్ధాలు, రాజుల జీవితాలు ఒక సినిమా రీల్ లాగా కనిపించాయంట. ఇంకొంతమందికి భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని దృశ్యాలు, సింబల్స్ కనిపించాయని చెప్పారు. అయితే ఇది వింటుంటే TimeTravel లాగా అనిపిస్తుంది. అండ్ వాళ్ళు నిజంగా కాలంలో ప్రయాణించారా లేకపోతే AkashicRecords లాంటి ఏదైనా విశ్వ సమాచార భాండాగారాన్ని యాక్సెస్ చేశారా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. AkashicRecords కూడా ఇలాంటి మిస్టీరియస్ టాపికే, దాని గురించి ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. అండ్ ఈ అద్దంలో కూర్చున్నప్పుడు వాళ్ళ బాడీలో వింతైన అనుభూతులు కలిగాయని చాలా మంది చెప్పారు. శరీరం తేలికైనట్టుగా, గాల్లో తేలుతున్నట్టు అనిపించిందంట. కొంతమందికి చాలా కాలంగా ఉన్న హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గాయని, ఈ కాలశక్తికి హీలింగ్ పవర్స్ ఉన్నాయని కూడా వాదించారు. అయితే ప్రయోగాలు జరుగుతున్నప్పుడు ఈ అద్దాల చుట్టూ వింతైన ప్లాస్మా బాల్స్ అంటే కాంతి గోళాలు కనిపించాయని, యూఎఫ్ఓలు ఆ ప్రాంతం మీద ఎగరడం చూశామని కూడా చెప్పారు. అద్దం లోపల ఉన్న వాళ్ళకి అకస్మాత్తుగా పురాతన నాగరికతకు చెందిన గుర్తులు, రాతలు కనిపించడం లాంటివి కూడా జరిగాయట. అయితే ఇవన్నీ వింటుంటే ఇది సైన్స్ కంటే ఎక్కువగా ఒక అతీంద్రియ శక్తి కథలాగా అనిపిస్తుంది. అందుకే ఈ అద్దం వెనక ఏదో చీకటి రహస్యం దాగి ఉందని, ఇది మనల్ని వేరే డైమెన్షన్లోకి తీసుకెళ్లే ఒక గేట్వే అని చాలా మంది నమ్ముతారు. సో దీని గురించి సైన్స్ ఏమంటుంది? ఎందుకంటే దీన్ని ప్రతిపాదించింది ఒక ఫేమస్ సైంటిస్ట్ కాబట్టి. సో ఇప్పటిదాకా మనం కాయిన్ కి ఒకవైపే చూసాం, అండ్ ఇప్పుడు రెండో వైపు చూస్తే మెయిన్ స్ట్రీమ్ సైన్స్ చెప్పేది ఏంటంటే ఇదంతా నమ్మడానికి సరైన ఆధారాలు లేవు కాబట్టి దీన్ని కొట్టిపారేసింది. ఎందుకంటే సైన్స్ లో ఒక ప్రయోగం నిజమని నమ్మాలంటే దాన్ని ఎవరైనా ఎక్కడైనా అవే కండిషన్స్ లో మళ్ళీ చేస్తే అదే రిజల్ట్ రావాలి. కానీ KozyrevMirror ఎక్స్పెరిమెంట్ లో రిజల్ట్ అనేది వేరే ఎవ్వరు కూడా రిపీట్ చేయలేకపోయారు. అండ్ అందులో కూర్చున్న వాళ్లకు అలాంటి అతీంద్రియ అనుభవాలు కలగలేదు. అండ్ కోజిరేవ్ తర్వాత ఆ ప్రయోగాన్ని చేసిన అతని ఫాలోవర్స్ డబుల్ బ్లైండ్ పద్ధతిలో ఆ ప్రయోగాన్ని చేయలేదు. అంటే ప్రయోగంలో పాల్గొనే వ్యక్తికి, సూపర్వైజ్ చేసే వ్యక్తికి కూడా ప్రయోగం యొక్క అసలు ఉద్దేశం ఏంటో తెలియకుండా ఉంచాలి. కానీ అక్కడ అందరికీ రిజల్ట్ ఎలా రావాలో ముందే తెలుసు. దానివల్ల కూడా ఆ ఎక్స్పెరిమెంట్లో వాళ్ళు అదే ఊహించుకుంటారు. అంటే ఆ వ్యక్తిని బయట ప్రపంచంతో సంబంధం లేకుండా చీకటిగా నిశ్శబ్దంలో ఉన్న ఒక ప్రదేశంలో ఉంచితే వాళ్ళ మెదడు దానంతట అదే చిత్రాలను, శబ్దాలను సృష్టించుకుంటుంది. దీన్ని హెల్యూజినేషన్ అంటారు. గాన్స్ఫెల్డ్ ఎఫెక్ట్ అని పిలిచే ఈ ఫినామినా గురించి సైన్స్ లో చాలా ఆధారాలున్నాయి. కోజిరేవ్ అద్దంలో జరిగింది కూడా ఇదే కావచ్చు. అండ్ ఈ అద్దంలో కూర్చుంటే అద్భుతాలు జరుగుతాయని మనల్ని మనం బలంగా నమ్మిస్తే మన మెదడు నిజంగానే కొన్ని వింత అనుభూతులను క్రియేట్ చేసుకుంటుంది. దీన్నే ప్లాస్బో ఎఫెక్ట్ అంటారు. ఇది ఎంత శక్తివంతమైనదంటే నిజమైన టాబ్లెట్స్ అని చెప్పి పేపర్ టాబ్లెట్స్ ఇచ్చినా సరే హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గిన సందర్భాలు కూడా ఉన్నాయి. అండ్ కొంతమంది అతీంద్రియ శక్తులు వచ్చినట్టు ఫీల్ అవడానికి కారణం ఆ అద్దం అనేది మెటల్ తో తయారు చేస్తారు. అండ్ దాని ఆకారం వల్ల అదొక ఫారడే కేజ్ లాగా పనిచేస్తుంది. అంటే బయట ఉన్న మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ని బ్లాక్ చేయొచ్చు, లేదంటే లోపల సపరేట్ గా ఒక కొత్త మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ని క్రియేట్ చేయొచ్చు. దానివల్ల మన మెదడులోని టెంపరల్ లోబ్స్ అనేవి ఎఫెక్ట్ అవుతాయి. దానివల్ల స్పిరిచువల్ ఫీలింగ్ గానీ అతీంద్రియ అనుభవాలు గానీ కలుగుతాయని కొన్ని పరిశోధనలు చెప్తున్నాయి. సో అసలు కోజిరోవ్ చెప్పినట్టు కాలం ఒక శక్తి అనడానికి ప్రజెంట్ మన ఫిజిక్స్ లో ఎలాంటి ఆధారాలు లేవు. ఐన్స్టీన్ సిద్ధాంతం ప్రకారం కాలం అనేది స్పేస్ తో కలిసి ఉన్న ఒక డైమెన్షన్ మాత్రమే, అంతేకాని అది ఒక ప్రవహించే శక్తి కాదు. అయితే కోజిరోవ్ అద్దం ప్రయోగం అనేది పూర్తిగా ఒక అబద్ధమా అంటే అలా అని కూడా ఖచ్చితంగా చెప్పలేం. NikolaiKozyrev ఒక పెద్ద శాస్త్రవేత్త. ఆయన తన జీవితాన్ని పణంగా పెట్టి ఈ సిద్ధాంతాలను నమ్మారు. మేబీ ఆయన మనకు ఇంకా అర్థం కాని ఏదో కొత్త రకమైన ఫిజిక్స్ ని కనుక్కున్నారేమో. ఈ ఎక్స్పెరిమెంట్తో కాలం యొక్క శక్తిని నిరూపించాలి అనుకుంటే దాని బదులు మనిషి మెదడుకున్న పవర్ ఏంటో బయటపడి ఉండొచ్చు. ఎందుకంటే మనిషి అనేవాడు ఈ యూనివర్స్తో ఎప్పుడూ కనెక్ట్ అయ్యే ఉంటాడు.
యూనివర్స్ నుండే ఎనర్జీని తీసుకుంటాడు, చనిపోయాక అదే యూనివర్స్లో కలిసిపోతాడు. కాబట్టి యూనివర్స్కి మనిషి బ్రెయిన్కి ఖచ్చితంగా యాక్సెస్ ఉంటుంది. మనం ఏదైనా స్ట్రాంగ్గా ఆలోచిస్తే దాన్ని ఖచ్చితంగా సాధిస్తాం. ఇదంతా యూనివర్సల్ కనెక్షన్కి సంబంధించింది. కాబట్టి దీని మీద భవిష్యత్తులో ఒక కొత్త సైన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. మేబీ అలాంటి ఒక కొత్త సైన్స్ నే కోజిరేవ్ ఎప్పుడో కనుక్కున్నాడేమో చెప్పలేం. ఎందుకంటే క్వాంటమ్ మెకానిక్స్ లో కూడా దాదాపు అలాంటి రిజల్ట్సే వస్తాయి. అంటే క్వాంటమ్ ఎంటాంగిల్మెంట్ తో ఇన్ఫర్మేషన్ ని కొన్ని లైట్ ఇయర్స్ దూరంలో ఉన్నా సరే కాంతి కంటే వేగంగా పంపించొచ్చు. And delayed choice quantum eraser experiment తో భవిష్యత్తులో జరిగే ఇన్ఫర్మేషన్ వర్తమానంలోకి ట్రావెల్ అయి వస్తుంది. ఇవన్నీ కోజిరేవ్ ప్రయోగంలో జరిగినవే. కాకపోతే క్వాంటమ్ మెకానిక్స్ అనేది ఎలక్ట్రాన్స్ తో చేసే ప్రయోగం, కానీ కోజిరేవ్ చేసిన ప్రయోగం కొన్ని మెటల్స్ తో మనుషుల బ్రెయిన్ తో చేశాడు. అంటే ఒక సింగిల్ ఆటమ్ క్వాంటమ్ మెకానిక్స్ లో అలా బిహేవ్ చేసినప్పుడు కొన్ని కోట్ల న్యూరాన్లున్న మన బ్రెయిన్ కి అంత పవర్ ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే దాన్ని ఇప్పుడు అర్థం చేసుకునే టెక్నాలజీ, ఆ అండర్స్టాండింగ్ లేకపోవచ్చు. అలాగే గతంలో కొంతమంది మేధావులు అలాంటి ప్రయోగాలు చేసి కనుక్కున్నవి అన్ని కూడా బయటికి రాకుండా తుడిచిపెట్టేశారు. అందులో నికోలా టెస్లా చేసిన ఎన్నో ప్రయోగాల గురించి మనకు తెలుసు. ఇప్పుడు అదే జాబితాలో కోజిరేవ్ కూడా ఖచ్చితంగా ఉంటాడు అని చెప్పాలి. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఛానల్లో జాయిన్ అవ్వచ్చు. అండ్ ఇప్పుడు ఐఫోన్ యూజర్స్ కూడా ఈజీగా జాయిన్ బటన్తో జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే చాలా మంది ఐఫోన్ వాడే వాళ్ళు పేమెంట్ అవ్వట్లేదు అని అన్నారు. సో ఇప్పుడు ఒక్కసారి ట్రై చేయండి. అలాగే కింద హైప్ అనే ఆప్షన్ వస్తుంది, దాంతో కొద్దిగా హైప్ ఇస్తే ఛానల్కి చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఇంతవరకు మన వీడియోని చూసినందుకు thanks for watching.